Hello friends, welcome back to my channel. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. sivarathri కి మేము పట్టిసంలోని వీరభద్రస్వామి టెంపుల్కి వెళ్ళామని షార్ట్ వీడియోలో చెప్పాను కదా, దాని ఫుల్ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. చివరి వరకు వీడియో చూసి నెక్స్ట్ sivarathri కి పట్టిసం వెళ్ళడానికి ట్రై చేయండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. పెనుగొండ నుంచి పట్టిసం వెళ్ళడానికి గంటన్నర టైం పట్టింది. మేము పెనుగొండలో టూ థర్టీకి స్టార్ట్ అయిపోయాము. మేము రిలేటివ్స్ ఇంటి దగ్గర కారు ఉంచేసి కారులోనే మా చెప్పులు కూడా వదిలేసి అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము గుడికి. చూడండి, రోడ్డు మీద చూస్తున్నారు కదా, ఇంకా మాకు ఫోర్ కూడా అవ్వలేదు. అప్పుడే జనాలు చాలామంది దర్శనం చేసుకొని రిటర్న్ అయితే వచ్చేస్తున్నారు. చాలా దూరం అయితే నడవాలి. ఎర్లీ మార్నింగే చూడండి, సైడ్ ఇలా బొమ్మలు అమ్మడానికి కూడా అరేంజ్ చేసేసుకుంటున్నారు. ఈ బొమ్మల్లో ఎక్కువ కృష్ణుడి విగ్రహాలే ఉన్నాయి. రిటర్న్లో మంచిగా వీడియో తీద్దామని చెప్పి సరిగ్గా తీయలేదు. ఇంకా ఇక్కడైతే అరేంజ్మెంట్స్ చాలా బాగా చేశారు. గుడికి వెళ్ళాలి అంటే మనం గోదావరిని దాటుకొని వెళ్ళాలి. అయితే దానికి టికెట్ తీసుకోవాలి ముందు. నార్మల్ డేస్లో అయితే గుడికి వెళ్ళాలి అంటే బోట్స్లో వెళ్ళాలి. sivarathri కాబట్టి ఇప్పుడు మనం గోదావరిని నడుచుకుంటూ దాటాలి. చూడండి, టికెట్స్ తీసుకోవడానికి కూడా చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు. వెదురు కర్రలు ఇంకా తాటాకులతో ఇలా షెడ్లా అరేంజ్ చేసి టూ త్రీ లైన్స్ పెట్టారు. ఈచ్ టికెట్ కాస్ట్ వచ్చి ఫార్టీ రూపీస్. మేము ముగ్గురం కదా, వన్ ట్వంటీ రూపీస్ ఇచ్చాము. మేము చాలా త్వరగా వచ్చాము కాబట్టి ఇక్కడ కొద్దిగా ఫ్రీగా ఉంది. చూసారు కదా, ఈ అరేంజ్మెంట్ మొత్తం తాటాకులు ఇంకా వెదురు కర్రలే ఉన్నాయి. ఇలా ఎంట్రన్స్లో టికెట్ తీసుకొని ఈ లైన్ ఎండింగ్లోనే ఎగ్జిట్లో టికెట్స్ అయితే తీసేసుకున్నారు. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి గుడి దగ్గర వరకు నడవాలి. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. అంతకుముందు కూడా వెళ్ళాను, కాకపోతే sivarathri కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. చూడండి, ఆ లైటింగ్స్ ఉన్నాయి కదా, మొత్తం అదంతా నడవాలి. గోదావరి మధ్యలో ఎంత బాగా అరేంజ్ చేశారో చూడండి నడవటానికి. మీకు క్లియర్గా కనిపించాలని చెప్పి నేనైతే నేలను చూపిస్తున్నాను. చూడండి, కొద్దిగా దూరం అయితే పంటీలు ఏర్పాటు చేశారు. కింద చూపిస్తున్నాను కదా, పంటి అంటే ఇదే. బోట్స్ని రెండు మూడు బోట్స్ని కలిపి మరి ఇలాగా ఐరన్లా ఉంది, అదైతే పెట్టారు. తర్వాత మొత్తం ఇసుకదారే. వాళ్ళు చెప్తూ ఉన్నారు దీనిపైన అయితే ఎక్కువసేపు నించుని ఉండకూడదు, ఫాస్ట్గా మూవ్ అవ్వండి అని.
మీకు గోదావరి మధ్యలో చూడండి ఎంత మేరకు లైటింగ్ కనిపిస్తుందో, అంతవరకు కూడా మేము నడిచి వెళ్ళాల్సిందే. నేను గుడికి స్టార్ట్ అయ్యే ముందు బావ అన్నాడు, చాలా దూరం అయితే నడవాలి ముందే చెప్తున్నాను అని. sivarathri కదా ఒక్కరోజే అని చెప్పి నేనైతే వచ్చాను. కానీ నాకు అసలు ఏం అనిపించలేదు, నడిచినట్టు ఏం అనిపించలేదు. మేము మాటల్లో పడిపోయి అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాము జోక్స్ వేసుకుంటూ. చాలా బాగా అయ్యింది దర్శనం అయితే. ఒకసారి ఒక క్లిక్ వేయండి, సరౌండింగ్స్ మొత్తం చూపిస్తున్నాను. అసలు ఎన్ని రోజులు కష్టపడితే ఇంత బాగా అరేంజ్ చేసి ఉంటారో. ఇప్పుడు మనం ఇసుకలో నడుస్తున్నాము గోదావరి పక్కనే. అసలు ఈ వే కూడా ఎలా వేసారో నాకు అర్థం కావట్లేదు. ఎంత ఇసుక వేస్తే మనకి ఇలాగా రోడ్డులా ఫామ్ అవుతుంది. ఇసుకలోనే ఎక్కువసేపు మనం నడవలేము. సైడ్కి ఇసుక బస్తాలు కూడా ఉన్నాయి. అవి ఉండడం వల్లే మేము ఫాస్ట్గా నడిచి త్వరగా రాగలిగాము. అసలు మాకు టైమే తెలియలేదు, చాలా దూరం అలా నడిచి వెళ్ళాము. కాళ్ళు నొప్పులు వచ్చాయని కూడా ఏమనిపించలేదు. నేను బావ, ఇంకొక అతను నాకు తమ్ముడు వరుస అవుతాడు, తన పేరు చందు. మన గోదావరి సైడు బావ బామర్ది కుళ్ళు జోకులు కామన్ కదా. నేను చందు కలిసి బావ మీద, బావ మా ఇద్దరి మీద అలా జోక్స్ వేసుకుంటూ వెళ్ళిపోయాము. గుడికి దగ్గరలోకి అయితే వచ్చేసాము. చివర కనిపిస్తుంది కదా గోపురం, అదే గుడి. ఇక్కడ ఊర్లో ఉన్న వాళ్ళు అయితే ట్వెల్వ్ దాటిన వెంటనే త్వర త్వరగా రెడీ అయిపోయి గుడికి వెళ్ళి వచ్చేస్తారు. ఎందుకంటే ఇక్కడ పొత్తర్లు కూడా ఇచ్చుకుంటారు కదా, టైం పడుతుంది. వీడియో లెంత్ బాగా ఎక్కువ అవుతుంది. మా రిటర్న్ జర్నీ ఇంకొక పార్ట్గా అప్లోడ్ చేస్తాను. తీర్థం అంటారు కదా, అంటే చాలా అదే చిన్న చిన్న షాప్స్లా పెడతారు కదా, అవి చాలా బాగున్నాయి. రిటర్న్ జర్నీలో బాగా చూపిస్తాను, ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కదా, అన్నీ ఓపెన్ చేయలేదు. చూడండి ఇప్పుడిప్పుడే అన్నీ ఓపెన్ చేస్తున్నారు. దర్శనం చేసి వచ్చేటప్పటికి కొంచెం వెలుతురు ఉంటుంది, అన్నీ బాగా కనిపిస్తాయి. sivarathri టైం కాకుండా నార్మల్ డేస్లో ఈ గుడికి రావాలి అంటే బోట్ మీద గోదావరి క్రాస్ చేసి అక్కడి నుంచి గుడి వరకు ఇసుకలో నడుచుకుంటూ రావాలి. నాకైతే చాలా కాళ్ళు నొప్పులు వచ్చేసేవి. ఇప్పుడైతే అసలు అంత దూరం నడిచినా నాకేమనిపించలేదు. ఇసుక బస్తాలు వేశారు కదా, గుడి దగ్గర వరకు కూడా వేశారు. మనం ఇప్పుడు గుడిలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూడండి, ఎంటర్ అవ్వగానే ప్రథమ చికిత్సా కేంద్రం ఒకటి అరేంజ్ చేశారు. ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఎమర్జెన్సీ అయితే బాగా యూజ్ అవుతుందని. గుడికి వచ్చే దారిలో కూడా ఒకటి అరేంజ్ చేశారు తాటాకులతో. అది కూడా అదేంటంటే మాకు చీకట్లో కనిపించలేదు, రిటర్న్ జర్నీలో వీడియో తీసాను దాన్ని. ఇప్పుడు ఇక్కడ దర్శనం టికెట్లు తీసుకోవాలి. ఉచిత దర్శనం ఉంది, ఫిఫ్టీ రూపీస్ది ఉంది, అలానే త్రీ హండ్రెడ్ రూపీస్ది కూడా ఉంది. మేము ఫిఫ్టీ రూపీస్ దాంట్లోకి వెళ్ళాము.
మేము వెళ్ళిన టైంకి మరీ ఎక్కువ మంది లేరు, దర్శనం బాగానే జరుగుతుందని చెప్పి మేము ఫిఫ్టీ రూపీస్లోకి వెళ్ళాము. లైటింగ్ కూడా చాలా బాగా పెట్టారు. ఎంత కలకలలాడిపోతుందో టెంపుల్ అయితే. నార్మల్ డేస్లో అయితే వీడియోలు తీసుకోవచ్చు గుడి లోపల. sivarathri కాబట్టి రష్ ఎక్కువ ఉంటుంది కదా, వీడియోలు ఫోటోలు తీసుకోవద్దని చెప్పారు. అందుకని చెప్పి నేను దేవుణ్ణి వీడియో తీయలేదు. దేవుణ్ణి ఇక్కడ స్క్రీన్లో డిస్ప్లే చేస్తున్నారు. ఈ గుడి లోపల నేను నలుగురు ఐదుగురిని చూశాను. చీర కొంగు పట్టుకొని డబ్బులు అడుగుతున్నారు. అది కూడా ఎలా అంటే వాళ్ళకి ముక్కు ఉందంట, వచ్చిన డబ్బులతో చెవులు కుట్టిస్తారంట పిల్లలకి. కొంచెం మాకు కొద్దిగా డౌట్ వచ్చింది, ఇలా కూడా అడుగుతారా అని. ఏమో మనకు తెలియదు కూడా ఇలాంటి ముక్కులు కూడా ఉంటాయి అనుకొని మేమైతే డబ్బులు వేసాము. మేము లోపలికి వెళ్ళిపోయి దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం చాలా బాగా అయ్యింది. ఆ స్వామిని మేము దర్శించుకున్నాక అక్కడే ఒక నాలుగైదు గుళ్ళు ఉన్నాయి. అక్కడ కూడా వెళ్ళి దండం పెట్టుకొని ప్రసాదం కౌంటర్కి వెళ్ళి ప్రసాదాలు తీసుకొని బయటకు వచ్చేసాము. గుడి పైనుంచి లైటింగ్ కవర్ అవ్వడానికి మొత్తం వీడియో తీసాను చూడండి. ఆ గోదావరి దగ్గర మొత్తం ఒక వేలా ఉంది చూడండి లైటింగ్స్తో. మొత్తం ఆ దారంతా నడుచుకుంటూ వచ్చాము మేము. ఇక్కడ చిన్న చిన్న టెంట్లలా ఉన్నాయి కదా, అదంతా తీద్దాం. ఇంకా వెలుతురు రాకముందే మాకు దర్శనం కూడా అయిపోయింది. చాలా బాగా అయింది దర్శనం అయితే. నార్మల్ డేస్లో కన్నా బాగా అయినట్టు నాకు అనిపించింది. గుడి పైన కొద్దిసేపు టైం స్పెండ్ చేసి రిటర్న్ అయ్యాము. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రిటర్న్ జర్నీ గోదావరి కూడా కనిపిస్తుంది, అదంతా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మేము వెళ్ళేటప్పుడు లైన్ చాలా ఖాళీగా ఉంది చూడండి. మేము రిటర్న్ అయ్యే టైంకి ఎంతమంది జనాలు, లైన్ అసలు ఖాళీ లేదు, అంతమంది వచ్చారు. టైం కుదరక వీడియో నేను చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. సెకండ్ పార్ట్ కూడా త్వరగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ అండి, మరీ మరీ చెప్తున్నా, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.